హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, కట్ వర్క్ బ్లౌజు. ఇది కట్ వర్క్ మగ్గం వర్క్ అనమాట. అయితే ఈ విధంగా మనకు వీప్ పట్టికి కూడా ఈ విధంగా వచ్చిందనమాట. వీప్ పట్టికి కూడా ఇలా కుట్టాలి. అయితే ఈ వీడియో అనేది నేను యూట్యూబ్లో చాలా వెతికానండి, ఎలా కుట్టాలి ఏంటి అని నాకు కస్టమర్ తెచ్చిచ్చినప్పుడు. అయితే ఎక్కడా లేదనమాట. యూట్యూబ్లో చాలా వెతికాను. నెక్ ఉంది కానీ, నెక్ ఉంది, హ్యాండ్స్ ఉంది, ఫ్రంట్ ఉంది, అన్నీ ఉన్నాయి కానీ ఈ వీప్ పట్టి అనేది ఎక్కడా లేదనమాట. అయితే నాకు కూడా తెలియదు అనమాట ఎలా కుట్టాలి ఏంటి. మనకు ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, కాస్ట్ ఎక్కువ కదా, టెన్షన్ ఉంటుంది కదా. అయితే నేను కూడా చాలామంది నా దగ్గరికి టైలర్స్ కూడా వస్తూ ఉంటారనమాట, దారాలు లైనింగ్స్ తీసుకెళ్ళడానికి. వాళ్ళని కూడా చాలామందిని అడిగాను, వాళ్ళకు కూడా మాకు తెలియదు అని చెప్పారు. అయితే నేను ఇంకా మా దగ్గరలో ఒక బొటిక్ ఉంటుందన్నమాట. ఆ బొటిక్ దగ్గరికి వెళ్ళి అందులో ఉంటారు కదా, మాస్టర్స్ ఉంటారు కదా, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, మాస్టర్స్ కుట్టే వాళ్ళు, కటింగ్ వాళ్ళు అందరూ ఉంటారు కదా. వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట. అయితే నాకు ఒకటే ఆశ్చర్యం అనిపించింది అనమాట, ఎందుకు ఇంతవరకు మన యూట్యూబ్ ఛానల్లో ఇన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, యూట్యూబ్లో ఎవరు ఇంతవరకు పెట్టలేదు ఏంటి అని చెప్పేసి. అయితే నేను పెట్టానండి, ఫస్ట్ టైం అనుకుంటా. మరి చూడండి, చూసి నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట వర్క్ బ్లౌజ్ అనేది. ఇప్పుడు నేను ఉల్టా వేశాను. ఉల్టా వేస్తే ఈ విధంగా ఉంటుంది. మంచి మళ్ళీ అయితే ఇలా ఉంటుందన్నమాట. మంచి సైడ్ అనమాట ఇది. ఇలా ఉంటుంది వర్క్ అనేది, కట్ వర్క్ అనేది ఈ విధంగా ఇచ్చారు. అయితే ఎక్కువ కర్వ్స్ ఎక్కువ లేవండి, కర్వ్ లోతు ఎక్కువ తెంపలేదు ఎందుకో మరి వర్క్ చేసేవాళ్ళు. అయితే ఈ బక్రం ఉంటుంది కదా అండి, మనం పంజాబ్ డ్రెస్లకి నెక్కుకు వేసుకుంటాం కదా, ఆ బక్రం అనేది తీసుకోండి. అయితే అది తీసుకున్న తర్వాత దానిపైన లైనింగ్ ఈ విధంగా పరవండి. బక్రం ఎంత వెడల్పు అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. ఎంత వెడల్పు ఎంత పొడవు అనేది తెలిసిపోతుంది. మనకున్న నెక్ షోల్డర్ వెడల్పు కంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. అలాగే గల్ల కూడా అంతే, ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. దానిపైన ఈ విధంగా మెయిన్ అనేది ఈ విధంగా పరవండి. ఉల్టా చూసారు కదా, ఉల్టా అనమాట. ఇదేమో ఉల్టా మనకు కనిపించే భాగము ఈ విధంగా పరవండి. పరిసిన తర్వాత మనకు షోల్డర్ మధ్యలో సెంటర్లో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, మళ్ళీ షోల్డర్స్ కరెక్ట్గా రావాలన్నమాట. షోల్డర్ కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా మనకు ప్రాబ్లం అవుతుంది. ఈ విధంగా ఉందన్నమాట. వర్క్ కింద కొంచెం క్లాత్ ఇచ్చారు కదా మనకి, ఇప్పుడు ఆ క్లాత్ దగ్గర మనం అడ్జస్ట్ చేయాలన్నమాట. బాగానే ఇచ్చారు క్లాత్ అయితే, మంచిగానే ఇచ్చారు, సరిపోను. కొంతమంది వర్కర్స్ అయితే తక్కువ ఇస్తారు, చాలా తక్కువ ఇస్తారు, ఎలా కుట్టాలో కూడా అర్థం కాదనమాట. కానీ వీళ్ళు చాలా మంచిగా ఇచ్చారు. అయితే ఈ విధంగా పరిచేసాను అనమాట. ఈ విధంగా పరిచేసుకొని సెంటర్లో సెంటర్ పాయింట్ ఉంటుంది కదా మనకు షోల్డర్ మధ్యలో నుంచి, అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి.
మీరు మార్కర్తో పెట్టుకున్నా సరే, ఇట్లా కత్తెరతోటి ఇట్లా మలిచేసి కట్ చేసుకున్నా సరే ఇది బెటర్ అనమాట. కత్తెరతోటి మలిచి కట్ చేసుకోవడం బెటరు. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనకు షోల్డర్ పాయింట్ దగ్గర కూడా మార్కింగ్ పెట్టుకోండి. నేనైతే ఇది ఒకటే పెట్టుకుంటాను, నాకు పెద్దగా అవసరం లేదు, కాకపోతే మీకు చూపించడానికి పెడతాను. అయితే ఈ షోల్డర్ మనకు ఎక్కడి నుంచి షోల్డర్ అయితే స్టార్ట్ అవుతుందో మనకు ఒక కుట్టు తర్వాత కుట్టు కోసం ఒక పావించు వదిలిపెట్టుకుంటాం కదా, ఆ పావించు తర్వాత నుంచి ఇట్లా షోల్డర్కి కూడా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు నెక్ మధ్యలో పెట్టాము, నెక్ ఎండింగ్లో పెట్టామన్నమాట, అంటే షోల్డర్ స్టార్టింగ్లో పెట్టామన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా చూసుకోండి. మనము షోల్డర్ పైన కుట్లు వేయడానికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే వదిలిపెట్టుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. చూసుకొని ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని సమానంగా పెట్టేసుకొని చూసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. అప్పుడు కదలకుండా ఉంటుందన్నమాట క్లాత్ అనేది. ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకు కుడుతుంటే అటు ఇటు వెళ్ళిపోతే మళ్ళీ మనకు డిస్టర్బ్ అవుతుంది, అది ఒక కొలతలు కూడా మారిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి కదలకుండా పెట్టుకోండి. అయితే నేను సింగిల్ పాదం పెట్టాను చూడండి. సింగిల్ పాదము వర్క్ బ్లౌజ్లకి ఉపయోగించే పాదమే పెట్టేశాను. సింగిల్ పాదం కంపల్సరీ పెట్టాలండి, ఎందుకంటే ఇది కట్ వర్క్ కాబట్టి కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా ఒక అడ్డం ఒక కుట్టేసేసుకోండి కదలకుండా ఉండడం కోసము. ఎందుకంటే కదిలితే మనకేంటంటే నెక్ అనేది తేడా వస్తుందన్నమాట. అది చాలామందికి తెలియదు, స్టార్ట్ చేసి కుట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే మధ్యలో నెక్ కూడా కట్ చేసుకొని కుడతారండి. మరి ఎలా కుడతారో నాకైతే అర్థం కాదు. కానీ నెక్ బ్లౌజ్కి కంపల్సరీ నెక్ అనేది ఉంచుకోండి. అదేవిధంగా షోల్డర్స్ కూడా సమానంగా పెట్టుకొని ఈ విధంగా కుట్టేసేసుకోండి. ఆ తర్వాత ఈ మధ్యలో మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఇట్లా లైన్ గీయండి. లైన్ గీయమంటే కుట్టుతోటి అనమాట. ఇట్లా ఈ విధంగా స్టార్ట్ చేసేసి మధ్యలో కుట్టు అనేది వేసేసుకోండి. అయితే మనము వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు సింగిల్ బాదం పెడతాం కదా, మాటి వాటికి దారం అయితే తెగిపోతుందండి, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అదేవిధంగా సూది పక్క నుంచి మాత్రం ఏమాత్రం చేయి పెట్టొద్దు. చేయి పెడితే కనుక కొంచెం సూది తగిలితే కోసుకోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధంగా ఇంతవరకు వేసేయండి, కుట్టు అనేది ఇంతవరకు వేసేయండి, సరిపోతుంది. వేసేసిన తర్వాత దీన్ని తీసేసుకోండి. ఇంకా దారం అనేది తీసేసుకోండి, అయిపోతుంది. ఇలా ఇలా తీసేస్తే సరిపోతుంది అనమాట. ఇలా ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ దారం ఉంది కదా, ఈ దారం అనేది వెనకాల కనుక్కోవాలన్నమాట. ఎప్పుడైనా దారం అనేది వెనకాలకే పెట్టుకోవాలి కుట్టేటప్పుడు, ముందరికి అసలు రానియకూడదండి. ముందరికి రానిస్తే చిక్కు పడిపోతుంది అనమాట మొత్తము. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉంది కదా, కట్ వర్క్ ఉంది కదా, ఆ వర్క్ వెమ్మటే ఒక్క పాయింట్ వదిలిపెట్టేసి స్టిచ్ చేసేసుకోండి. ఈ వర్క్ ఉంది కదా, ఈ లాస్ట్ థ్రెడ్ ఉంది కదా, ఆ లాస్ట్ థ్రెడ్ పక్కన ఒక్క పాయింట్ అంటే మనకు టేప్లో ఒక పాయింట్ కొలుస్తాం చూడండి, ఆ ఒక్క పాయింట్ మందం వదిలిపెట్టేసుకొని కుట్టడం స్టార్ట్ చేయండి. ఈ విధంగా కుట్టడం స్టార్ట్ చేసేసేయండి. ఇలా ఆ ఒక్క పాయింట్ ఎందుకు అని అంటే మనకు వర్క్ అనేది కూడా మంచిగా కనిపించడం కోసం అని చెప్పేసి ఆ ఒక్క పాయింట్ వదిలిపెట్టమని చెప్పాను. అట్లా కాకుండా మొత్తం దాని మీదకి ఎక్కిచ్చేస్తే వర్క్ అనేది నలిగిపోతుంది. ఏమైనా స్టోన్స్ పూసలు అట్లాంటివి ఉన్నా కూడా విరిగిపోతాయి అన్నమాట. అట్లా వర్క్ అనేది డిస్టర్బ్ కాకుండా ఈ విధంగా ఎక్కించేసుకోండి. అయితే ఈ మూల దగ్గర మూల వరకు వెళ్ళే వరకు వేయాలన్నమాట. ఈ మూల దగ్గర నుంచి మళ్ళీ ఇట్లా మెల్లగా తీసుకోవాలి. పాదం పైకి లేపేసి, పాదం పైకి లేపితేనే మూల దగ్గర నుంచి తిరుగుతుందన్నమాట. ఆ విధంగా చూసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా మెల్లగా స్టిచ్ చేసుకోండి. నేను ఎలా కుడుతున్నానో అలాగే పెట్టాను అనమాట వీడియో, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి కదా. నేను ఫాస్ట్గా పెట్టేస్తే అబ్బో ఇంత ఫాస్ట్గా అయిపోతుందా అని అనుకుంటారు, మళ్ళీ టెన్షన్ పడతారనమాట, నాకేంటి ఇంత స్లోగా వచ్చిందని చెప్పేసి. అట్లా కాకుండా నేను మెల్లగానే నేను ఎలా కుడుతున్నానో అలాగే పెట్టేశాను అనమాట వీడియో. అట్లయితేనే అర్థమవుతుందనమాట. కొంచెం బిగినర్స్ ఉంటారు కదా, ఇక వాళ్ళు ముందే టెన్షన్ పడతారనమాట. స్టార్టింగ్ స్టేజ్లో కుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మామూలుగానే కొంచెం టెన్షన్ ఉంటుందన్నమాట మిషన్ ఎక్కినప్పుడు. ఇట్లా మనం ఫాస్ట్ ఫాస్ట్గా చూపెట్టామనుకోండి ఇంకా వాళ్ళకి ఇంకా టెన్షన్ అయిపోతుందన్నమాట. ఇట్లా మెల్లగా పెట్టేసుకుంటూ తిప్పుకుంటూ, అయితే ఆ మూల వంకి ఉంది కదా, కరువు అనేది ఉంది కదా, ఆ ఎడ్జ్ వరకు వెళ్ళాలన్నమాట. అప్పుడే మనకు మంచిగా కరువులాగా మంచిగా వస్తుందన్నమాట నీట్గా. లేకపోతే రాదు, ఆ డిజైన్ అనేది రాదనమాట, డిజైన్ అనేది పోతుంది. ఇట్లా నాకు కొంచెం వీళ్ళు కరువు తక్కువగానే వేసినట్టు అనిపిస్తుంది. అంటే ఇంకా వర్క్ వేసే వాళ్ళు వాళ్ళు పెట్టుకునే మెజర్మెంట్స్ని బట్టి ఉంటుంది కదండి. కొంచెం ఇంకా ఎక్కువ కరువు ఉంటేనే మంచి లుక్ వచ్చేది అని అనిపిస్తుంది. తక్కువ అనిపిస్తుంది కరువు చాలా. ఇట్లా రౌండ్గా ఇట్లా హాఫ్ మూన్ షేప్లో రావాలి. ఇదేమో కొంచెం నెలవంకలాగా వచ్చిందనమాట, అంత ఎక్కువ వంకిలు తిరగలేదు. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఈ మూల దగ్గర కూడా వచ్చినాక ఇట్లా అనుకోండి మెల్లగా, ఇట్లా మెల్లగా ఇట్లా అనుకొని కుట్టుకుంటూ వెళ్ళండి. ఈ మూల దగ్గర కొంచెం జాగ్రత్తగా కుట్టండి, ఎందుకంటే నెక్ రౌండ్ తిరిగే ప్లేస్ కదా, అక్కడ కొంచెం జాగ్రత్తగా కుట్టండి. ఇలా జాగ్రత్తగా కుట్టినప్పుడు ఏంటంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మనకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే నేను ఇది work blouse, heavy work blouse అనమాట. స్టోన్స్ పూసలు ఉన్నాయి కదా, స్ప్రింగ్ కనుక ఉంది కదా, అది డిస్టర్బ్ కాకూడదని చెప్పేసి మెల్లగా కుడుతున్నాను అనమాట. ఇట్లా ఈ వేళ్ళు అనేది జాగ్రత్తగా చూసుకోండి వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు, ఎందుకంటే కొంచెం ఒకటే పాదం ఉంటుంది కదా, రెండు పాదాలు ఉండవు కాబట్టి ఆ సూది అనేది మన వైపే ఉంటుందన్నమాట, వేలు వైపే ఉంటుంది, కుచ్చుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకే కొంచెం దాన్ని చూసుకుంటూ కుట్టండి.
ఇలా మొత్తం ఇట్లా పెట్టేసి నెక్ కూడా రెండో సగం కూడా అయిపోయింది నెక్. ఇట్లా మొత్తం ఇట్లా మెల్లగా అనుకుంటూ కుట్టేసేయండి. చాలా ఓపిక కావాలండి ఈ బ్లౌజ్ కుట్టాలంటే, అంత ఈజీ కాదు. అందరూ అనుకుంటారు వర్క్ బ్లౌజే కదా ఎందుకు దానికి ఎక్కువ రేటు అని అనుకుంటారు, కానీ ఇంత కష్టం ఉంటుంది చూడండి. మీరు కూడా టైలర్స్ అయితే మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది, మంచిగా రెగ్యులర్గా కుట్టే టైలర్స్ అయితే మీకు అర్థమైపోతుంది ఇంత కష్టం ఉంటుందన్నమాట. వర్క్ బ్లౌజ్ ఈజీగా చెప్పేస్తారు. ఇప్పుడు నేను ఒకటి ఓన్లీ బ్యాక్ పార్టే పెట్టాను ఈ వీడియో, దాదాపు హాఫ్ అన్ అవర్ ఉందన్నమాట ఈ వీడియో. హాఫ్ అన్ అవర్ కంటే కొంచెం తక్కువగా ఉంది. ఓన్లీ బ్యాక్ పార్ట్ కుట్టడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందంటే ఇంకా మొత్తం బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో మీరే ఆలోచించుకోండి. కాబట్టి దాన్ని బట్టి రేట్ అనేది కూడా మనం ఎక్కువ చెప్పొచ్చు అనమాట. ఇట్లా మొత్తం వంకీలు వంకీలు ఉంటుంది కదా, మెల్లగా అనుకుంటూ కుట్టుకుంటూ చూసుకుంటూ మనం తల కూడా ముందలు పెట్టి చూడాల్సి వస్తుందన్నమాట దీనికోసం అని చెప్పేసి. మన మెడలన్నీ పోతాయి అన్నమాట. ఇట్లాంటి బ్లౌజులు కుట్టినప్పుడు మెడలు చాలా పెయిన్ వస్తుంది మెడలకైతే నాకు. ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టుకొని కుట్టుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి ఎలా వచ్చింది ఏంటనేది చూసుకోండి. షోల్డర్స్ కరెక్ట్గా వచ్చాయా లేదా, ఒకవేళ కరెక్ట్గా రాకపోతే మళ్ళీ విప్పాల్సి వస్తుంది అనమాట, అది కూడా ముందే చెప్తున్నాను. ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇలా వచ్చింది కదా, దీన్ని ఇప్పుడు ఈ విధంగా రివర్స్లో తీసుకోండి. రివర్స్లో తీసుకున్నప్పుడు ఏంటంటే మనకు బక్రం ఉంది కదా, బక్రం ఎక్కువ వెడల్పు ఉంది కదా, ఆ వెడల్పు అనేది మనం తగ్గించుకోవచ్చు అనమాట. ఈ కుట్ట అనేది విప్పుకోండి. ఫస్ట్ అడ్డం కుట్టేశారు కదా, ఆ అడ్డం కుట్ట అనేది విప్పుకుంటే ఇక బక్రం వెడల్పు అనేది తగ్గించుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే అడ్డం కుట్టు ఏం వేయరు, అడ్డం కుట్టు వేయకుండా సెట్ చేయొచ్చు మనము ఏం ఎక్కువ తక్కువలు కాకుండా అని చూస్తారు. అయితే అలవాటు ఉన్న వాళ్ళు చేయండి పర్వాలేదు అట్లా. కాకపోతే ఏంటంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడ్డం కుట్టు కంపల్సరీ వేసేసుకోండి. అడ్డం కుట్టు వేసేసుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. దీన్ని విప్పు మొత్తం కుట్టిన తర్వాత ఇట్లా విప్పుకుంటే సరిపోతుంది. విప్పడం ఎంతసేపు అండి, ఒక్క నిమిషం పని. మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్క పాయింట్ అవసరమైందే ఉంటుందన్నమాట. ఇంతే కదా, ఒక కరువు తిప్పేసింది కదా, ఇంతే వర్క్ బ్లౌజ్ అని అనుకోకండి, ఇంకా ముందుంది అనమాట అసలు విషయము. నేను అదే బ్యాక్ సైడ్ వీపు కప్పుది కూడా చూపిస్తాను, అది మెయిన్ అనమాట. నాకు ఎక్కడ చూసినా ఏ యూట్యూబ్ ఛానల్ మొత్తం వెతికాను అనమాట, ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా టైలర్స్ పెట్టుంటారని చెప్పేసి నేను గూగుల్లో కూడా సెర్చ్ చేశాను, ఎక్కడా లేదండి అసలు వీపు కప్పుదైతే. అందుకోసం అని చెప్పేసి నేను ఈ వీడియో చేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. అయితే వెనక భాగం ఉంది కదా, వెనక మెయిన్ పార్ట్ ఉంది కదా, ఆ మెయిన్ పార్ట్ని కుట్టకుండా లైనింగ్ని ఈ టిష్యూ క్లాత్ని అటాచ్ చేయండి. టిష్యూ క్లాత్ కాదు, బక్రం దీని పేరు, బక్రాన్ని జాయిన్ చేసేసుకోండి. మెయిన్ క్లాత్ని కుట్టొద్దు ఇప్పుడు, మెయిన్ క్లాత్ని కింది వైపు అనుకుంటూ లైనింగ్ని ఈ బక్రంని కుట్టుకోండి.
మనకి ఇక్కడ ఈ వంకీలు ఉన్నాయి కదా, ఇక్కడే తెలిసిపోతుందండి మనం కుట్టింది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. మనకు ఒకవేళ కొంచెం ఏమైనా రాంగ్ అనిపిస్తే కూడా మళ్ళీ ఎమ్మటే తీసి కుట్టుకోవచ్చు. టోటల్ బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకు చాయిస్ ఉండదు, కానీ ఇట్లా స్టార్టింగ్లో ఉన్నప్పుడు కుట్టుకోవచ్చు అనమాట తీసి మళ్ళీ మనం. ఇప్పుడు ఈ కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ కుట్టు పక్క నుంచి కట్ చేసేయండి. ఇంకా మనకి దాంతో పని లేదనమాట. ఇలా మొత్తం కట్ చేసేయండి, చాలు, అంతవరకు చాలు మనకి. ఎందుకంటే నెక్కు పట్టుకొని ఉండడానికి అంతవరకు చాలు అనమాట. నెక్ స్టిఫ్నెస్ కోసం అనమాట ఇది బక్రం. ఎందుకు అని అంటే నెక్ స్టిఫ్గా మంచిగా రావడం కోసం. ఇట్లా కరువులాగా వచ్చింది కదా, వంకిల్లాగా. మామూలు వర్క్ బ్లౌజ్కి అయితే అవసరం లేదండి ఈ బక్రము, కాకపోతే ఈ కరువులాగా కట్ వర్క్ వచ్చింది కదా దానికోసం అని చెప్పేసి. ఇప్పుడు ఈ విధంగా మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్ని మంచిగా ఒక ఖర్చు ఉంచుకొని కట్ చేసేసుకోండి. మనకెంతంటే ఒక పావు ఇంచ్ అంత, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువే ఉంచుకోండి. ఉంచుకొని కట్ చేసుకోండి. ఇందాక నేను బక్రము లైనింగ్ కుట్టాను, మెయిన్ పార్ట్ కుట్టలేదండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మొత్తం కలిపి అటాచ్ చేసి కుట్టకండి. లైనింగ్ బక్రం మాత్రమే కుట్టాను, కింది పార్ట్ మొత్తం పక్కకు అనుకుంటూ కుట్టాను అనమాట. అందుకే మా మెయిన్ క్లాత్కి కుట్టుబడిందని అనుకునేరు. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లా ఉన్న తర్వాత ఈ కట్స్ ఉన్నాయి కదా, ఈ కట్స్ దగ్గర మంచిగా కటింగ్ పెట్టుకోండి. టక్స్ టక్స్ అంటారనమాట వీటిని. ఇట్లా మంచిగా పెట్టుకోండి. మంచిగా అంటే ఆ ఎడ్జ్ వరకు పోయేటట్టుగా పెట్టుకోండి కత్తెర. ఎందుకంటే అట్లా కట్ అట్లా వచ్చినప్పుడే మనకు అవి కరెక్ట్గా వస్తాయన్నమాట, లేకపోతే రావు కరెక్ట్గా, అంత మూలల్లాగా అట్లా రావన్నమాట నీట్గా. కానీ మళ్ళీ ఈ కత్తెర అనేది మరీ బయటికి పోనీయకండి. మళ్ళీ బయటికి పోనిస్తే వర్క్ బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది తెగేసి. పోనీయకుండా ఆ లోపలి కుట్టు వరకే పెట్టండి, కానీ మంచి ఎడ్జ్ వరకు పెట్టండి. ఇట్లా మధ్యలో ఇంకా అవసరం లేదు కత్తెర కటింగ్. నేను అనుకున్నా మధ్యలో కూడా పెట్టాలేమో అనుకున్నా, కానీ మధ్యలో అవసరం లేదని చెప్పేసి ఒక వీడియో చూస్తే అర్థమైంది, మధ్యలో వద్దని చెప్పారు వాళ్ళు. ఇంకా ఇప్పుడు ఇట్లా అనుకోండి, చేయితోటి ఇట్లా అనుకోండి, మొత్తం ఇట్లా తీసుకోవడమే. ఒకవేళ రాకపోతే కనుక ఇట్లా మన దగ్గర సేఫ్టీ పిన్నో చిన్న స్క్రూ డ్రైవరో ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇట్లా కొంచెం ఇట్లా వెడల్పు అంటే కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అనుకోండి మొత్తం నీట్గా. మొత్తం అన్న తర్వాత నేను చూపిస్తాను ఒకసారి.
ఇట్లా మొత్తం ఇట్లా అనుకోండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లెంత్ వీడియో కదా, మీకు కూడా బోర్ వస్తుంది. కానీ తప్పదు, ఎందుకంటే ఒక విషయం నేర్చుకోవాలని అనుకున్నప్పుడు చూడాల్సి వస్తుంది కంపల్సరీ. నేనైతే అట్లా చూసి చాలా డిజైన్స్ చాలా వీడియోస్లో నేర్చుకున్నానండి. నేర్చుకుంటేనే వస్తాయి కదా ఎవరికైనా, మన పుట్టుకతోటైతే అన్నీ రావు కదా. ఎక్కడో ఒక దగ్గర చూసి నేర్చుకోవడమే అనమాట. ఇట్లా ఇట్లా వచ్చింది చూసారు కదా. మరి బస్సులో తీస్తే కూడా ఈ విధంగా వచ్చిందనమాట. మనకి ఇంకా కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే కూడా మనం ఇట్లా పిన్నిసో స్క్రూ డ్రైవరో పెట్టి దాన్ని సరి చేసుకోవచ్చు అనమాట. ఇట్లా కొంచెం ఏమైనా ఎక్కువ తక్కువలాగా అనిపిస్తే కనుక చేసుకోవచ్చు. అయితే దీనికి కొంచెం హెమ్మింగ్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. తర్వాత హెమ్మింగ్ అంటే మనము సూది దారం పెట్టేసి చేయితోటి కుట్టుకోవచ్చు అనమాట. మనకు కొంచెం ఇంకా మూలలు మంచిగా కనిపించాలి, ఇంకా కరువు మంచిగా కనిపించాలి అని అంటే అట్లా హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. నిలబడాలి మంచిగా అంటే పర్వాలేదు, ఇట్లా కుట్టుకున్నా సరిపోతుంది. దీన్ని ఐరన్ చేసుకున్నా కూడా సరిపోతుందండి. రివర్స్లో వేసేసి కరెక్ట్గా పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి, ఇంకా నిలిచిపోతుంది అనమాట అట్లాగే. ఇప్పుడు ఇలా వచ్చింది కదా వర్క్ బ్లౌజు. అయితే మనము ఇప్పుడు వీప్ కప్పు కుట్టుకోవాలి కదా, వీప్ కప్ అనేది కూడా కుట్టుకోవాలి. ఇట్లా కుట్టలేము కదా దాన్ని, అందుకోసం అని చెప్పేసి ఈ క్లాత్ని రివర్స్ తీయాలి. ఇలా ఉంది కదా చూడండి ఒకసారి వీడియోలో మీరు ఈ విధంగా రివర్స్ తీసేసుకోండి. ఈ విధంగా రివర్స్ తీసేసుకున్నప్పుడు మనకి ఇట్లా వస్తుందన్నమాట. ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి, చూసి తీసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇలా ఇలా పెట్టేసుకొని మొత్తం సాఫ్గా అనుకోండి క్లాత్. ఇట్లా అనుకున్న తర్వాత మీకు ముడతలు అనేవి లేకుండా చేసుకోండి ఫస్ట్, ఎందుకంటే మళ్ళీ ముడత వస్తే మళ్ళీ విప్పి మళ్ళీ కుట్టాల్సి వస్తుంది అనమాట. అందుకే ముడత అనేది లేకుండా చూసుకొని నెక్ హైట్ అనేది కూడా కరెక్టే వచ్చింది, దాన్ని బట్టి మీరు స్టిచ్ అనేది వేసుకోండి. అయితే ఫస్ట్ ఒక స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేయండి, కరువు కుట్టు కాకుండా, ఎందుకంటే కదలకుండా ఉంటుందన్నమాట. స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకొని తర్వాత ఈ వంకీలన్నీ వేసేయండి. మీరు నచ్చితే కనుక, నేను చూపించిన పద్ధతి నచ్చితే కనుక మీకు లైక్ అనేది ఇవ్వండి కంపల్సరీ. నాకు మీరు ఇచ్చే లైక్లు, మీరు ఇచ్చే కామెంట్లు నాకు ఎంతో హెల్తీగా అనిపిస్తాయి అన్నమాట. నాకు ఎంతో బూస్ట్ని ఇస్తాయి. ఒక వీడియో పోవచ్చు, ఒక వీడియో పోకపోవచ్చు, కానీ మీరు ఇచ్చే కామెంట్లతోటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అనేది పెట్టండి, నచ్చితే కూడా కామెంట్ అనేది పెట్టండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇప్పుడు ఇట్లా స్టార్ట్ చేసేసి ఇందాక మనం కుట్టిన కుట్టు పైన స్టార్ట్ చేసేసి ఇంక ఈ వంకీల దగ్గర నుంచి మళ్ళీ తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. మొత్తం ఇలా మొత్తం తిప్పుకుంటూ మెల్లగా కుట్టేసుకోండి. మెల్లగా కుట్టాలన్నమాట. ఇది మెల్లగా కుడితేనే కరెక్ట్గా వస్తుంది మనకి, స్పీడ్గా అయితే అస్సలు రాదండి. ఈ విధంగా మెల్లగా కుట్టేసుకోండి.
మీరు ఓన్లీ షార్ట్ వీడియోసే చూస్తున్నారండి. చాలామంది షార్ట్స్ చూసేవాళ్ళు లాంగ్ వీడియోస్ చూడట్లేదు. లాంగ్ వీడియో చూసి మంచిగా నేర్చుకోండి. షార్ట్లో ఏంటంటే ఒక 1 మినిట్ లోపే చూపించాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట, సరిగ్గా అర్థం కాదు. సరే అర్థం చేసుకునే వాళ్ళైతే పర్వాలేదు, కొంచెం స్పీడ్గా, కొంతమంది ఏంటంటే స్పీడ్గా కూడా అర్థం చేసుకోగలుగుతారు, అట్లాంటి వాళ్ళకైతే పర్వాలేదు. కానీ మీరు షార్ట్ చూసి అదే కుట్టు అని అనుకోకండి, ఎందుకంటే లాంగ్ వీడియో చూస్తే ఇంకా వివరంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇంత వీడియో పెట్టాను కదా, ఇది షార్ట్లో చూపించలేను. షార్ట్లో చూపించాలంటే చూపించలేను కదా, ఏదో పైన పైన చూపిస్తాను అనమాట, ఇలా కుట్టండి ఇలా కుట్టండి అని చూపిస్తాను. కానీ కొంచెం వివరంగా చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఎవరికైనా లాంగ్ వీడియో చూస్తేనే టైలరింగ్ అనేది కూడా మంచిగా వస్తుంది. లాంగ్ వీడియోస్ కూడా చూడండి నచ్చితే మంచిగా, ఎందుకంటే మీరు ఆల్రెడీ షార్ట్స్ అయితే చాలామంది చూస్తున్నారు, నాకు అర్థమైపోతుంది కదా, తెలిసిపోతుంది కదా. కానీ లాంగ్ వీడియోస్ మాత్రం అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేరు. టైలరింగ్ కాబట్టి మనకేదో టైంపాస్ కాదు కదా, టైలరింగ్ నేర్చుకోవాలి అనే కోరిక ఉంది కాబట్టి మీకు లాంగ్ వీడియోస్ చూడండి, చూస్తేనే మంచిగా అర్థమవుతుంది అనమాట. ఇలా మనం మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇంకా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా వస్తుందన్నమాట మొత్తము. ఆల్రెడీ మొత్తం కుట్టేసుకున్నాం కదా, ఇందాక కుట్టిన కుట్టు ఉంది కదా స్ట్రైట్గా, ఆ కుట్టు పైనే కట్ చేసేసుకోండి. స్ట్రైట్గా కుట్టాం కదా ఒక కుట్టు, అదొక పావించు వదిలిపెట్టేసే కుట్టాం కదా, ఆ కుట్టు పైన కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ దీన్ని కూడా ఒక పావించు ఖర్చు అనేది కావాలి కదా. అయితే ఇంకా ఇక్కడ కూడా మూలల దగ్గర మొత్తం టక్స్ పెట్టుకోండి ఇట్లా కత్తెరతోటి మంచిగా. ఈ టక్స్ అనేవి కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే కొంచెం కత్తెర బయటికి వెళ్ళినా కూడా వర్క్ అనేది చినిగిపోతుంది, అంత కష్టపడేసిన వర్క్. ఇతలకు పెడితేనేమో మనకు వంకీలు అనేవి కరెక్ట్గా కనిపించవు అనమాట. అందుకే చూసి జాగ్రత్తగా పెట్టండి. ఇలా మొత్తం ఇట్లా పెట్టుకున్నారు కదా, మొత్తం చూసి ఒకసారి మళ్ళీ రిపీట్ చేసుకొని చూసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్లు జాయిన్ చేయలేదు కదా, సైడ్లు జాయిన్ చేయలేదు కాబట్టి ఇట్లా రివర్స్ తీసేయాలన్నమాట. ఇలా రివర్స్ తీసేసుకొని చూసుకోండి ఎలా వచ్చిందనేది. ఇలా రివర్స్ తీసేసుకొని కొంచెం ఏమైనా కరువు కనుక కరెక్ట్గా తిరగకపోయినా కూడా బాగానే తిరుగుతుంది, కొంచెం ఏమైనా తిరగకపోయినా కూడా మనము దాన్ని బయటకు తీయొచ్చు అనమాట. ఇట్లా మెల్లగా చేతితోటి అనుకుంటే బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో, ఈ విధంగా రావాలన్నమాట. క్లాత్ అనేది ఏమాత్రం కనిపించకుండా నీట్గా కరువులాగా రావాలి. అలాగే మంచిగా ముడతలు అనేవి కూడా లేకుండా చూసుకోండి, ఎందుకంటే వీపు పట్టి కూడా కలిపేసాం కాబట్టి అట్లా ముడతలు అనేవి కూడా లేకుండా చూసుకొని అటాచ్ చేసేసుకోండి. ఇంకా ఇలా వస్తుందన్నమాట. అయితే నేను నిన్నటి వీడియోలో నేను థ్రెడ్ లేకుండా పైపింగ్ చూపించాను, కానీ దానికి అంత రెస్పాన్స్ రాలేదండి. చాలా మంచి వీడియో అది, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి ఎంత సన్నగా ఎలా వస్తుందో పైపింగ్ అనేది థ్రెడ్ లేకుండా మంచి వివరంగా చూపించాను. అదే షార్ట్ పెడితే మాత్రం చాలా వ్యూస్ వచ్చాయన్నమాట దానికి. లాంగ్ వీడియోకేమో అస్సలు వ్యూస్ రాలేదు. అదే నాకు అర్థం కాదనమాట, ఒకసారి ఎంత మంచి వీడియో పెట్టినా కూడా ఎందుకు సరైన రెస్పాన్స్ రాదనేది. ఒకసారి అయితే చూడండి, మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో కూడా చూడండి, నిన్ననే పెట్టాను, మీకు తెలిసిపోతుంది అనమాట. ఈ వీడియో కింద కనుక ఒకవేళ వస్తే రావచ్చు, లేదంటే కొంచెం థ్రెడ్ లేకుండా పైపింగ్ ఎలా చేయడం అని ఒకటి పెట్టేశారనమాట. రెడ్ కలర్ బ్లౌజ్ అది చూడండి ఒకసారి, మంచిగా ఉంది ఆ వీడియో, యూజ్ అవుతుంది అనమాట. అట్లా కూడా చేసుకోవచ్చు, థ్రెడ్ లేకుండా కూడా పైపింగ్ ఇంకా సన్నగా వస్తుంది, థ్రెడ్తో వేసిన దానికంటే ఇంకా సన్నగా వస్తుంది అనమాట. అది చేసి చూపించాను. ఇట్లా మొత్తం ముడతలు అనేవి లేకుండా ఇంకా జాయింట్ చేసేసుకోండి, లైనింగ్ మొత్తం అటాచ్ చేసేసుకుంటే ఇక సరిపోతుంది. ఇంకా దీనికి వీప్ పట్టి వేయడము, డాట్స్ వేయడము ఆ పనులు ఏవి లేవన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ మనకు వర్క్ వచ్చింది కదా, ఇంకా వీప్ పట్టి కూడా వేసే పని లేదనమాట. కాకపోతే ముడత అనేది లేకుండా చూసుకొని జాయిన్ చేసేసుకోండి అంతే. ముడత ఉంటే మళ్ళీ విప్పాల్సి వస్తుందన్నమాట. ఇట్లా మొత్తం చూసుకొని జాయిన్ చేసేసుకోండి. మనకు ఎక్కడైనా ఫ్లవర్స్ కానీ అడ్డం తగులుతున్నాయని అనిపిస్తే కొంచెం చూసి కుట్టుకోండి, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, ఎక్కడైనా అడ్డం తగులుతున్నట్టు అనిపిస్తాయి అన్నమాట ఒక్కోసారి, అవి చూసి కుట్టేసుకోండి. ఇలా వస్తుందన్నమాట. ఇది చూడండి ఒకసారి, షోల్డర్స్ కానీ వీపు కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకే అర్థమవుతుంది. పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఈ పద్ధతిలో కుడితే మీకు వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలి అనే టెన్షనే ఉండదు అసలు, సూపర్గా వస్తుందన్నమాట. కట్ వర్క్ అనే కాదండి, నార్మల్ వర్క్ బ్లౌజ్ కూడా ఈ పద్ధతిలోనే కుట్టండి. అడ్డము నిలువు మంచిగా కుట్లు వేసుకొని ఈ పద్ధతిలో కుట్టండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజుకి ఇంతే వీడియో.